అందరి ఆత్మబంధువులకు నా యొక్క నమస్కారం. నాకు జన్మనిచ్చిన మా అమ్మా నాన్నకు మొదటి నమస్కారం. గురు పత్రిజీ గారికి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. మేము హన్మకొండ జిల్లా ప్రెసిడెంట్ ఎం రవీందర్. మేము డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా రిటైర్డ్ అయి రిటైర్డ్ కాకముందు నుంచి ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి సేవలు అందిస్తున్నాను. ఇప్పుడు ప్రతి ఒక్కరి దగ్గర మీకు పైసలు పర్సులు ఎట్లా పెట్టుకుంటారో, మీ పాంప్లెట్లు ఎంత ఎంతమంది దగ్గర ఉన్నాయో చేయలేబట్టండి ఒకసారి. పాంప్లెట్లు మీ పర్సులో ఉండాలి. మీరు ఆటోలో పోయినా బస్సులో పోయినా ఎక్కడికి పోయినా కూడా కంపల్సరీ పాంప్లెట్ ఇవ్వండి. డైరెక్ట్ వాళ్ళకి పరిచయం లేకపోయినా మాట్లాడిచ్చేది పాంప్లెట్ ద్వారా. డైరెక్ట్ మాట్లాడాలంటే కొద్ది ఇబ్బంది పడుతున్నాం, వాళ్ళు ఫోన్లలో నిమగ్నమై ఉంటున్నారు, మనం పలకరించడానికి కష్టమవుతుంది. సో పాంప్లెట్ ద్వారా పలకరించవచ్చు, ఇబ్బంది ఏం లేదు. కాబట్టి ప్రతి ఒక్కరి దగ్గర పాంప్లెట్ కంపల్సరీ. ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్తున్నామంటే పాంప్లెట్ పెట్టుకోండి. ఓకే, మా జిల్లా తరఫున మేము ఇంటింటి ధ్యానం చేస్తున్నాము. ప్లస్ పౌర్ణమి ధ్యానాలు స్కూల్లో ఎక్కువ ప్రియారిటీ ఇచ్చి చిన్న పిల్లలకు కొన్ని స్కూల్స్ అడాప్ట్ చేసుకున్నాం. రెగ్యులర్గా వీక్లీ వన్స్ పోయి ప్రతి పీరియడ్కు వన్ మినిట్ ధ్యానం చేపియమని ప్రతి టీచర్కు రిక్వెస్ట్ చేస్తున్నాం. టీచర్లను ధ్యానం చేపిస్తున్నాము. పిల్లలకు కూడా అంటే వీక్లీ వన్స్ పోతున్నాం. ఇంతకుముందు అంటే ఒక వన్ అంటే బాగా నెంబర్ ఆఫ్ స్కూల్స్ ఎక్కువ చెప్పేది, అట్లా చెప్తే మళ్ళీ పోయే వరకు వాళ్ళు ఏం మళ్ళీ రెస్పాండ్ అవుతలేరు. అందుకని కొన్ని స్కూళ్ళు అయినా అడాప్ట్ చేసుకున్నాం. రెగ్యులర్గా వీక్లీ వన్స్ పోతున్నాం. పోయి చెప్పే వరకు వాళ్లకు, టీచర్లకు, స్టూడెంట్స్కు మనకు ఒక ర్యాపోర్ట్ డెవలప్ అయ్యి కొద్దిగా ఫ్రెండ్లీ లాగా వాళ్ళు షేర్ చేసుకుంటున్నారు వాళ్ళ ప్రాబ్లమ్స్. కాబట్టి కొన్ని స్కూల్స్ అడాప్ట్ చేసుకోండి. మీ దగ్గర ఉన్న స్కూలే, మీరు వెహికల్ మీద పోవాలి ఎక్కడో పోవాలని లేదు. ఏ మాస్టర్ మాకు ముందొస్తారో వాళ్ళ ఇంటి దగ్గరనే మేము ఆ స్కూల్ను చూసి వాళ్లకు మేము లింకప్ చేస్తున్నాం. ఓకే, ఇంత బాగా జరిగింది ధ్యాన ఇక్కడ rally. P S S M Siddipet committee members అందరికీ చాలా అద్భుతంగా ఉన్నాయి భోజనాలు. ప్లేట్లు కూడా ప్లాస్టిక్ ప్లేట్ లేకుండా చాలా చాలా కృతజ్ఞతలు అన్న. మాకంటే ప్లాస్టిక్ అంటే కొద్దిగా పడదు. మేము ఇంకొకటి చెప్పాలంటే మాది ఇంకొకటి స మేము మహర్షి గోశాల చింతగట్టు ఉంది. క్యాన్సర్ మీ బంధువులకు ఉన్నా ఎవరి దగ్గర ఎవరికి ఉన్నా కూడా మేము ఎవ్రీ సండే ఫ్రీ ట్రీట్మెంట్ ఇస్తామండి క్యాన్సర్కు. ప్రతి సండే ఉంటుంది, ఖర్చులు ఏముండవు. ఏ స్టేజ్లున్నా ఏ క్యాన్సర్ అయినా కూడా ఫ్రీ ట్రీట్మెంట్ ఇస్తున్నాం. అద్భుతంగా ఈ అవకాశాన్ని అంటే తెలంగాణ వాళ్ళు టెన్ పర్సెంటేజ్ వస్తే మా హన్మకొండ గోశాలకు ఆంధ్ర వాళ్ళు నైంటీ పర్సెంటేజ్ వస్తున్నారండి. అంటే మన వాళ్ళు ఎంత యూజ్ చేసుకుంటున్నారు అనేది అందుకే ఇక్కడ అనౌన్స్ చేయాల్సి వస్తుంది. ఫ్రీగా కీమోల వల్ల లాభం ఉండదు, గుర్తుపెట్టుకోండి.
ఒక చిన్న ఎంటిక పీకలేము మనం ఇక్కడ మనము, కానీ కీమో తీసుకుంటే ఉన్న ఎంటికలు పోతున్నాయి అంటే లోపల ఎంత రియాక్షన్ అవుతుందో గుర్తుపెట్టుకోండి. చిన్న చిన్న పిల్లలకు గిఫ్ట్ ఇస్తున్నారు. ఏది క్యాన్సర్, మొన్న సిక్స్ మంత్స్ బేబీకి క్యాన్సర్ వచ్చింది అంటే మీరు ఇమాజిన్ చేయండి. తినే ఫుడ్ వెజిటేరియనే కాదు, బయట ఫుడ్ ఏది వాడకండి. బయట పాకెట్ ఫుడ్ ఏదైనా డేంజర్, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు పాకెట్ నూనెలు వాడకుండా గానుగ నూనెలు వాడేటోళ్ళు చేయలేబట్టండి. గానుగ నూనెలే వాడేవాళ్ళు. నువ్వు పాకెట్ వాడుతున్నావు అంటే అది కెమికల్, గుర్తుపెట్టుకో. ఫండమెంటల్గా వెజిటేరియన్ కూడా క్యాన్సర్ వస్తుందంటే పాకెట్ నూనెలు వాడటం వల్ల. సాల్ట్, రాక్ సాల్ట్ వాడండి. అయోడైజ్డ్ వాడితే థైరాయిడ్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. మేము ధ్యానంకు రాకముందే నో డాక్టర్ నో మెడిసిన్. మా పిల్లలకు కూడా డాక్టర్ అవసరం రాలేదు. అంటే మన ఫుడ్డే మెడిసిన్. ఇండియన్ సిస్టంలో ఉన్నన్ని పండ్లు ఫలాలు ఎక్కడ ఉండవు. కాబట్టి ఫుడ్డే మెడిసిన్. నేను ధ్యానానికి వచ్చింది ఓన్లీ ప్రచారం చేయడానికే వచ్చా. ఈ ధ్యానం అన్నిటికన్నా చెప్పడానికి ఈజీగా ఉంది. ఓ అంటే సర్టిఫికెట్ అవసరం లేదు, ఏం అవసరం లేదు. కాబట్టి ఇది ప్రచారం కోసం వచ్చా, ఇది బాగుంది అని చెప్పి. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన భూపతన్న టీం అందరికీ కృతజ్ఞతలు, చాలా చాలా ధన్యవాదాలు.